Hey, sao ngừng cái tàu vậy mày?
ఏంటి?
ఎంత డబ్బు ఇచ్చినా ఇంతకు మించి రానంటున్నారు.
Boys, take position.
ఏముంది అక్కడ? ఇట్టా భయపడిపోతున్నారు?
ఏయ్ ఏయ్, మీకు ఈ బోట్ హ్యాండిల్ చేయడం వచ్చా?
మాకు తెలవని బోటా ఇదే ఉంది తూకడ. కానీ నువ్వు ఇట్టా అడిగితే మాత్రం మేం చెయ్యం. మంచిగా నవ్వుతూ అడగాల, లేకపోతే మానేయ్. తల్లి ఇవాళ ఫుల్గా ఎక్కడ ఉందాం. కార్మికుడే నాయకుడే నాడేలే రోజొచ్చును ఈసారి.
సార్ ప్లీజ్ బోట్ నడపండి సార్.
నేనేమన్నా ఆఫీసర్నా? సారు గీరు అంటూ ఒక లవ్ లవ్ని అడిగేట్టు లవ్స్గా అడుగు.
బోట్ నడుపు ప్లీజ్.
రే అందరూ తిట్టట్టుకోండి రే, అన్న ఎన్టీఆర్ అట్టుకోండి అట్టుకోండి, పడవ విమానంలో పోవాలా. ఆ దైవం దీనంట కలిమి దేవుల పుట్టుక, అందరినీ సేవిస్తూ బతుకుల మన తలరాతంట. స్వర్గంలో తను వెలుగు, గుడిసెల్లో మన బతుకు, కష్టాలే మన తోడు.
ఏయ్, ఏమైంది?
పడవలు ఇసుకలో ఇరుక్కున్నాయి, ఎందుకంటే ముందుకు పోవు, నడిచి మనమే పోవాలా. రే బాక్స్ రెడీ తీసుకోండి, దేన్ని వదిలేకండి, లెక్క కరెక్ట్గా చూసుకోయో.
అతనే సూరిగా బాక్సులన్నీ సరిగా ఉన్నా లేదో చూడరా.
టార్చ్ మొహానికి ఐకు, కిందకయ్యి. కాళ్ళకేమో తగులుకుంటూ పోతున్నాయే. ఇలా చూడు, ఎల్లగానే నిప్పురా చేసి వంట మొదలెట్టాలి. నువ్వు పులుసు కూర చెయ్యి, నేను చికెన్ వేసి.
ఏంటో చూడండి.
ఎంతమంది?
10 మంది సార్.
చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం. సెంటర్ సెట్ చేసి పొజిషన్ ఇవ్వండి.
ఒరే సూరిగా, మన ఊరికేం కాలేదుగా?
లేదన్నా, మన వాళ్ళందరూ బాగున్నారు.
పెర్మిట్లో అలర్ట్గా ఉండమనండి.
Yes sir.
Unknown territory, ఏదొచ్చినా షూట్ చేయమనండి.
రే జాగ్రత్తగా ఆడండి, జలగలున్నాయి. పో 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 పో, దిగులు చూస్తున్నా అక్కడ పో, లైన్లో పొర దున్నా.
ఏందన్నా దున్నా అని తిడతావు? నలతొక్క కొత్తగా వచ్చావా? తొందరగా వెళ్ళు. వెళ్తున్నాను కదన్నా.
ఏం పూసుకుంటున్నారండి?
క్రీమ్, పురుగులు కుట్టకుండా ఉండటానికి.
ఏసీకి అలవాటు పడితే అంతే, అవి మన దగ్గరకు కూడా రావు. ఆ అమ్మగారు మాట్లాడరా? ఏందా లుక్, ఎటుందో చూడు, తెల్లపందికి టోపీ పెట్టినట్టు.
మన బాయ్స్ని పంపించి క్లియర్ చేయమని చెప్పండి.
Yes sir.
వీళ్ళని నమ్మి లాభం లేదు.
Okay sir.
They're very slow.
Okay sir.
By noon we should reach the hill. Guns అన్ని లోడ్ చేయమని చెప్పండి. Stay alert. Any trouble shoot them. Understood?
వాళ్ళకి తెలియకుండా మనం లోపలికి వెళ్ళలేం. కాదని వెళితే చంపి ఏపుకు తింటారు. ఇలాంటివి చాలా ఉన్నాయట. వేరే ఏదో అడుగుతున్నాడు. ఈ పిల్లానికి మా బాగా నచ్చిందట, పెళ్లి చేసుకోమంటున్నాడు.
Rijam Prita, Voyatima.
ఈ వయసులో పెళ్లి చేసుకుని ఏం ఉద్ధరిస్తావని అడిగింది.
Pago, pago. <laughs> Oi.
ఆ ప్రొఫెసర్ చాలా మంచోడంట.
Risky sama Prilia.
ఆయన ఇప్పుడు ఎక్కడున్నారని అడిగింది.
Boy, risky sama Prilia. Boy, risky sama Prilia.
ఇక్కడ ఉండదు, రండి. ఇలా చూడండి, ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళకి చెప్పిందే మీకు చెప్తున్నాను. నా మాటని తిరిగి వెళ్ళిపోండి. ఇది మీరు అనుకున్నంత తేలికైన విషయం కాదు.
లోపలికెళ్తే ఏం ప్రాబ్లమో అది మాత్రం చెప్పు.
నా మాట వినండి. లోపల దేవుళ్ళు ఉన్నారని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఆ పైన మీ ఇష్టం.
ఏంటి భయపెడుతున్నావా?
లేదంటే మీ మంచి కోరే చెప్తున్నాను.
దీన్ని చూసావుగా, 5 సెకండ్లలో ఊర్ని ఒలకాడు చేస్తుంది. చూద్దాం మీ దేవుళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారు.